అందరికీ నమస్కారం. నేను అన్నమాట ఇప్పుడు ఒక పద్యం బైబిల్లో వాక్యం చెప్తున్నాను. ఫస్ట్ పద్యం చెప్తున్నాను. సన్యాసం కర్మయోగస్య నిశ్రేయసకారుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే జ్ఞేయ స నిత్య సన్యాసి యో నద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. ఇప్పుడు బైబిల్లో వాక్యం చెప్పుకుందాం. యేసురాజు ఎలా పుట్టాడనేది మనము ఇప్పుడు చెప్పుకుందాం. యేసయ్య లోకానికి ఏడు సార్లు ఏడు సార్లు ఒకటి చేశాడు. First day and night, second water separations, third oceans, trees, stars, fourth star, sun, moon, fifth birds, sea animals, sixth wild animals, birds చేశాడు. సెవెంత్ రెస్ట్ డే తీసుకున్నాడు. సో ప్లస్ ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను. ఏసయ్య బెత్లహేములో పుట్టాడు. ప- బెత్లహేములో పశుల పాకలో పుట్టాడు. మరియమ్మ గర్భాన గర్భం ఎందుకు అవ్విందంటే పరిశుద్ధ ఆత్మ వల్ల అవ్వింది. సో ఫ్రెండ్స్, నా బైబిల్ వాక్యము శ్లోకం నచ్చితే మీరు కింద కామెంట్ చేయండి, అలా ఉందో కూడా చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.